హాయ్ అందరికీ. ఇవాళ మనం మాట్లాడుకోబోయే విషయం చాలామందిని ఆలోచింపజేస్తుంది. AI అనేది రైతులకు నిజంగా లాభమా లేక నష్టమా? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడం కోసం ఈ వీడియోను పూర్తిగా చూడండి. AI అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్న విషయం మీకు తెలిసే ఉంటుంది. రైతన్న మన దేశ పునాది. కానీ సంవత్సరాలుగా వర్షాధారిత వ్యవసాయం, ధరల హెచ్చుతగ్గుదల, తెగుళ్లు, కార్మిక లోటు లాంటి సమస్యలతో రైతులు అల్లాడుతున్నారు. అలాంటి సమయంలో ఒక కొత్త ఆశగా ఎదురుగా నిలుస్తోంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మరి AI వలన రైతుల జీవితాల్లో నిజంగా మార్పు వస్తుందా, లేక ఇది కూడా ఓ ఫ్యాన్సీ టెక్నాలజీగానే మిగిలిపోతుందా? ఈ అంశంపై ఇప్పుడు పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు వ్యవసాయ రంగంలో AI ఎలా ఉపయోగపడుతుందంటే, డ్రోన్లు, సెన్సార్లు రైతుల పంటను పర్యవేక్షిస్తున్నాయి. పంటలో సమస్య ఉంటే వెంటనే గుర్తించి తగిన మందులు వేయడానికి వీలుగా మారుతుంది. ఇక వాతావరణ పరిస్థితులు, వర్షపాతం లాంటి వివరాలను కూడా AI ముందుగానే అంచనా వేస్తుంది. దీంతో ఎప్పుడు ఎన్ని నీళ్లు ఇవ్వాలి, ఏ పంట వేయాలి అనే నిర్ణయాలు రైతు డేటా ఆధారంగా తీసుకోవచ్చు. ఇంకా AI ఆధారంగా పనిచేసే ట్రాక్టర్లు, సీడర్లు, డ్రిప్ ఇరిగేషన్ కంట్రోలర్లు రైతుల శ్రమను తగ్గిస్తూ ఉత్పత్తి పెంచేలా పనిచేస్తున్నాయి. మొత్తంగా చూస్తే AI వలన పంట ఉత్పత్తి పెరుగుతుంది, ఖర్చు తగ్గుతుంది, సమయం కూడా ఆదా అవుతుంది. AI వలన రైతులకు లాభాలున్నాయి అన్నది నిజమే. పంట నాణ్యత మెరుగవుతుంది, నీటి వాడకం తగ్గుతుంది, శ్రమ తక్కువ అవుతుంది. కానీ కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయి. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్నెట్ సౌకర్యం లేని సమస్య ఉంది. కొత్త టెక్నాలజీ పరికరాలు, డ్రోన్లు, సెన్సార్లు ఇవి ఖరీదైనవే కావడం వల్ల చిన్న రైతులు వాటిని కొనలేరు. కొన్ని చోట్ల AI వినియోగంపై అవగాహన లోపం కూడా ఒక పెద్ద సమస్య. ఈ సమస్యలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం, కొన్ని ప్రైవేటు సంస్థలు కూడా ముందుకొస్తున్నాయి. రైతులకు రాయితీలతో టెక్నాలజీ పరికరాలు అందించడం, ట్రైనింగ్ ప్రోగ్రాంలు నిర్వహించడం, డిజిటల్ వ్యవసాయ సలహాలు ఇవ్వడం జరుగుతుంది. దీనివలన AI పరికరాలు, సలహాలు మరింత మంది రైతులకు చేరాలని ఆశించవచ్చు. మొత్తానికి చూస్తే AI అనే టెక్నాలజీ రైతులకు ఉపయోగపడే సామర్థ్యం ఉంది. కానీ అది అందరికీ అందుబాటులోకి రావడమే పెద్ద సవాల్. మీ అభిప్రాయం ఏమిటి? AI వల్ల రైతుల జీవితాల్లో నిజమైన మార్పు వస్తుందా? కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం.